ఎవరితో వెళ్ళను, మా డాడీ ఒప్పుకోరు.
హీరోయిన్ సన్నీ లియోన్ మహంకాళి టెంపుల్ తీసుకోవతా అంతే.
ఒక హీరోయిన్తో డేట్కి వెళ్ళే ఛాన్స్ వచ్చింది, ఏ హీరోయిన్ని తీసుకెళ్తావు?
కాజల్,
సన్నీ లియోన్,
సమంత. సమంత.
ఒక హీరోతో డేట్కి వెళ్ళే ఛాన్స్ వస్తే ఏ హీరోతో వెళ్తావు?
మహేష్ బాబు.
ఎందుకు?
Handsome, tall.
నేను శృతి హాసన్.
ఎందుకలా?
సెక్సీ ఉంటుందని.
సన్నీ లియోన్. వేరే వాళ్ళతో డేట్ డేట్కి వెళ్తే మనం ప్లాన్ చేయాలి, సన్నీ లియోన్ వెళ్తే అది ప్లాన్ చేస్తుంది.
డేట్కి వెళ్ళే ఛాన్స్ వస్తే ఏ హీరోతో వెళ్తావు?
Mahesh Babu.
Okay.
Prabhas. I'm six feet height and he'll be more than six, that's why. Mahesh Babu.
అనుష్కని తీసుకెళ్తా.
ఎందుకలా?
హైట్ మంచి పర్సనాలిటీ డేటంగా ఉంటుంది కదా.
నాని బాగుంటాడు.
Ileana, Alia Bhatt.
Harry Potter magic చేస్తాడు కదా హ్యారీ పాటర్.
నేను Regina.
Amy Jackson.
Actor not interested. Hrithik. Brahmanandam తెలుసు.
Rana, because height బాగుంటుంది కాబట్టి.
సో
సెషన్ బాగుంటుంది కాబట్టి.
మా డాడీ ఒప్పుకోరు.
నాకెవరు హీరోలు నచ్చలేదు.
అసలు హీరోలే నచ్చరా?
నచ్చలేదు.
Pawan Kalyan, he so good, he so handsome.
Prabhas.
Prabhas ఎందుకు?
హీ ఉంటాడు కాబట్టి. యా, సిక్స్ ఫీట్ ఉంటాడు and he so cute and handsome.
Regina.
Ranbir Kapoor, Mahesh Babu.
ఏంటి ఇద్దరితో కలిపా?
Katrina Kaif.
Prabhas.
Prabhas.
ఎందుకు?
I like him.
What do you like in him?
Height, personality, everything.
Prabhas.
Prabhas.
Allu Arjun.
Samantha. ఇంతమంది హీరోయిన్లు ఉన్నారు కదా, సన్నీ లియోన్ ఎందుకు చూస్ చేసుకున్నావు?
సన్నీ లియోన్ అమ్మాయిలల్లో ఆమె చెప్పలేము, ఆమె అందం వెలకట్టలేము అంతే.
మహేష్ బాబు లుక్స్, స్టైల్ అన్నీ బాగుంటాయి.
సన్నీ లియోన్ ఎందుకు?
అంటే చాలా సెక్సీగా ఉంటుంది కాబట్టి.
సమంతగా అయితే సూపర్గా సాలిడ్గా మంచి బాడీ షేప్తో ఉంటుంది కాబట్టి.
రానా ఏం పాపం చేస్తాడు మరి?
రానా నాకు అంత బాగుండడు. ప్రభాస్.
డేట్ ఎలా ప్లాన్ చేస్తావు?
రివీల్ చేయొద్దు బయటికి.
బయటికి చేయకూడదు.
మన నైజాంలో సన్నీ లియోన్కి అన్ని చూపించి దేవుళ్ళ ఆశీర్వాదాలతో మళ్ళీ ఉల్టా పంపిస్తుంది.
టైం చూసి టైం ఎంత ఇచ్చిందో అంత అంత పని పైన చేస్తాను.
ఏం చేస్తావు?
తాజ్ మహల్ డిన్నర్.
అడవికి వెళ్తాం. అందరు వెరైటీగా హోటల్స్లో చేసుకుని బీచ్లో చేసుకుంటే మేము వెరైటీగా ఆకులు కట్టుకొని చేసుకుంటాం dating.
రొమాంటిక్ నైట్, వెన్నెల రాత్రి, ఇలాంటివి. సెన్సార్ ఇంకా పీప్ వేసుకోవాలి మీరు.
జబ్ తక్ హై జాన్ సినిమా చూ- చూసిన దగ్గర నుంచి నాకు ఆమె అంటే ఫుల్ ఇష్టం. నా దగ్గర డ్యూక్ బండి ఉంది. సో ఆమెకి ఫేవరెట్ డ్యూక్ బండి అని నేను విన్నాను. సో ఆమెతోని నా డ్యూక్ బైక్ మీద ఎక్కించుకుని అలా అలా నర్సాపూర్ మొత్తం తిరిగేసి
నర్సాపూర్
నర్సాపూర్ మొత్తం తిరిగేసి ఫారెస్ట్లో మొత్తం తిరిగేసి ఇంకా మా ఇంటి దగ్గర డ్రాప్ చేసి వచ్చేస్తాను.
నీ డేట్ ఎలా ప్లాన్ చేస్తావు సన్నీ లియోన్తో?
డైరెక్ట్ పొదలకే.
విలేజ్ ప్లేస్లో నుంచి ఎడ్ల బండి పైన.
టాలెంట్ చూపించేమని చెప్తా డేట్ ప్లాన్ చేసి.
ఒక రెస్టారెంట్, దాని తర్వాత ఒక మూవీ, దాని తర్వాత మా ఇంట్లో.
నా బర్త్డే రోజు ఫిక్స్ చేస్తా, సర్ప్రైజ్ చేస్తా. I take him to in my world.
Island ఎవరు లేని దగ్గరికి. అంటే అప్పుడు ఎట్లా ఉంటానో దాన్ని బట్టి, సిచ్యువేషన్ని బట్టి.
ఏం చేస్తావు పాపం ప్రభాస్ని?
ప్రభాస్ ఏం చేస్తా అయినా నేనేం చేయాలా? నేను కూడా లేపుకెళ్ళిపోతా ప్రభాస్ని. దొరుకుతాడు కదా మళ్ళీ, ఎప్పుడు దొరకడు కదా మళ్ళీ.
ఎక్కడికి తీసుకెళ్తావు డేట్కి? ఎక్కడికి తీసుకెళ్తావు?
స్విట్జర్లాండ్కి తీసుకెళ్తా. ఏం చేస్తారు? ఛీ, స్విట్జర్లాండ్కి పోయి పానీపూరి తింటావా?
నా- నానిని ఎక్కడికి తీసుకెళ్తారు పాపం?
తను ఎక్కడికి తీసుకెళ్తే నేను ఎక్కడికి వెళ్తా.
తర్వాత మంచి లొకేషన్ తీసుకొని బీచ్ సన్సెట్ అప్పుడు తీసుకెళ్ళి అక్కడ నైట్ డిన్నర్, తర్వాత ఇంకేముంటుంది.
వీడియో నచ్చిందా? నచ్చే ఉంటుంది. అలా చూసి వదిలేయకండి, లైకో షేరో కొట్టండి, పోనీ అట్లీస్ట్ సబ్స్క్రైబ్ అయినా చేయండి.